రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా యూనివర్సల్ హీరో కమల్ హాసన్ సహా బిగ్ బి అమితాబ్ బచ్చన్, అలానే హీరోయిన్ దీపికా పదుకొనే మరియు దిశా పటాని లాంటి తారాంగణం నటిస్తున్న పాన్ వరల్డ్ లెవెల్లో చిత్రం Kalki 2898 AD కోసం అందరికీ తెలిసిందే. దర్శకుడు Nag Ashwin తెరకెక్కిస్తున్న ఈ క్రేజీ ప్రాజెక్టు ఆల్మోస్ట్ షూటింగ్ సహా పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా వరుసగా జరుగుతూ ఉండగా ఈ సినిమా కోసం కూడా అంత చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి ఈ చిత్రం రిలీజ్ నిజానికి జనవరిలోనే ఉండాల్సింది, కానీ పలు కారణాల చేత వాయిదా పడింది. ఇక ఈ బిగ్గెస్ట్ ప్రాజెక్టు రిలీజ్పై ఇప్పుడు లేటెస్ట్ బజ్ వినిపిస్తుంది. దీనితో ఈ అవైటెడ్ సినిమాపై మేకర్స్ అతి త్వరలోనే అప్డేట్ ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. దీనితో ఈ ఏడాది ఎప్పుడు సినిమా రిలీజ్ అవుతుందని స్ట్రాంగ్ బజ్ వినిపిస్తుంది. అలాగే ఈ అప్డేట్ అయితే బహుశా ఈ వారంలోనే వచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.